ఆపత్కాలం అనేది రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, ఇంకో 10 ఏళ్ళకు రావచ్చు. ఆపత్కాలం నీ ఎదురుగా నిలబడినప్పుడు బైబిల్ చెప్తాది ఆపత్కాలము అని. ఆ కాలం ఎంతసేపు ఉంటుందో, ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఆపత్కాలం మందు నమ్ముకోదగిన సహాయకుడు ఆయన ఎవరాయన? నా యేసు ప్రభుల వారు. ఉద్యోగం మనకు సహాయం చేయదు. మన వ్యాపారం, మన తెలివితేటలు, మన జ్ఞానం, మన ప్రజ్ఞ, మన వాక్చాతుర్యం, ఎవ్రీథింగ్ లూజ్ వదిలిపెట్టి వెళ్ళిపోతాయి. అలోన్, ఒంటరిగా నిలబడతా. ఆ ఆపత్కాలము నిన్ను పీడించడం ప్రారంభిస్తుంది. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద ఎన్నింటినో ఆశ్రయంగా పెట్టుకుంటివి, అయితే అస్సలైన దేవుణ్ణి పెట్టుకోలేదు, అసలైన ఆశ్రయాన్ని పెట్టుకోలేదు నీవు. ఆయన నాకు ఆశ్రయంగా ఉండాలంటే మందిరములో సేవ చేయాలి. హల్లెలూయా. దయచేసి చెప్పండి, మందిరంలో సేవ చేయాలి. దయచేసి మన హోదాలు, మన ఉద్యోగాలు అవన్నీ పక్కన పెట్టండి. అన్నీ ప్రక్కన పెట్టి దేవుని మందిరంలో సేవ చేస్తే సార్ దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు.